AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. కాలం కదలలేని రాగాలలో, దూరం చేరలేని తీరాలలో మనసును హత్తుకున్న మల్లె మనసుతో గతమంతా చెరిగిపోయే ఆశల వెల్లువలో ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతుల అల్లికలో హృదయాన్ని ప్రేమతో కరిగించి, మనసును తలుపులతో మురిపించి, కనులను కలలతో వెన్నెలలా మల్లెలు కురిపించి, హేమంతాన చల్లని మంచులా చేమంతులతో అభిషేకించి, సాగర తీరాన సాయం సంధ్యాల కెంజాయ వర్ణాలు అద్దుకొని, ఆకాశంలో వానవిల్లులా ఆనందాన్ని కలిగించి, ఆశల పువ్వులు పూయించి, మళ్ళీ రావా ఈ చోటికి, మరిచిపోలేక ఈ నీ మనసుని. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.